Hello friends, welcome to my channel. నవరాత్రులు ప్రారంభమై ఈ రోజుతో నాలుగవ రోజు. అమ్మవారికి ఈరోజు అల్లం గారెలు నైవేద్యంగా సమర్పించుకుంటాము. అందుకే నేను ఈరోజు అల్లం గారెలు చేద్దామని మినప్పప్పు నానబెట్టాను. ఒక గ్లాసుడు మినప్పప్పు ఇది నా నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టి ఉంచుకున్నాను. ఇది మిక్సీలో వేసి మెత్తగా రుబ్బి పక్కకు పెడతాను. అప్పుడు అల్లం గారెలు వేసుకుందాము.
మినపప్పును గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు గారెలు చక్కగా వస్తాయి, వేయడానికి వీలుగా ఉంటుంది. ఇందులో అల్లం ముక్కలు, ఇది మిరియాల పొడి, జీలకర్ర, ఉప్పు వేసి బాగా మిక్స్ బాగా కలిపేసుకోవాలి.
కడాయిలో నూనె పోసాను. కడాయిలో నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం వడలు వేసుకుందాము. ఇలా గుండ్రంగా వడలు వడలు వేసుకోవాలండి. నా నేనైతే చిన్న చిన్నగా చేస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో కాలాలండి. ఇలా మొత్తం పిండిని మొత్తం వడలు వేసుకుందాము. అయిపోయాయండి వడలు. అల్లం గారెలు రెడీ అవుతున్నాయండి. చూడండి ఎలా అయినాయో, బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా. రెడీ అయినాయండి అమ్మవారికి అల్లం గారెలు రెడీ అయ్యాయి. ఇక అమ్మవారికి మనం నివేదించుకుందాము. అమ్మవారికి ప్రసాదంగా పెట్టేద్దాము. అల్లం గారెలు రెడీ అయ్యాయి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.